నమస్తే, welcome to N nine T V Telugu news. Eluru జిల్లా ద్వారకా తిరుమల గ్రామంలో పిచ్చి కుక్కల సమస్య అదుపు తప్పింది. ఆర్చి గేటు, సంత, పోలీస్ స్టేషన్ వంటి ప్రధాన ప్రాంతాల్లో ఈ కుక్కలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. డాక్టర్ ప్రవీణ్ కుమార్ ప్రకారం రోజు మూడు పిచ్చి కుక్కల కేసులు నమోదవుతున్నాయి. ఈ రోజు ఎనిమిది మందిని కుక్కలు కరచడంతో గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఈ పరిస్థితి వల్ల గ్రామస్తులు ఇళ్ల నుంచి బయటకు రావడానికి భయపడుతున్నారు. పిల్లలు ఆడుకోవడానికి కూడా బయటకు వెళ్లలేకపోతున్నారు. ఈ సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు అధికారులను కోరుతున్నారు.
మనం తీసుకో, మన వార్త కాదు.
మాది ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం, ద్వారకా తిరుమల నివసిస్తున్నాం. మేము నిన్న బయటి ఇంటి నుంచి బయటకు వెళ్తూ ఉండగా లింగ చెరువు దగ్గర పిచ్చి కుక్క విహార విహారం చేస్తూ దొరికిన వాళ్ళనల్లా కరుస్తున్నది. హాస్పిటల్కి వెళ్ళినట్లయితే ఏడుగురికి, నా ముందు ఆరుగురిని కలిసి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. దీన్ని ఎవరు అధికారులు స్పందిస్తలేదు. దీన్ని అధికారులు వెంటనే దీన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. కుక్కల బెడద నుండి మమ్మల్ని కాపాడాలని, గ్రామ ప్రజలను కాపాడాలని కోరుతున్నాము.
నిన్న మన ద్వారకా తిరుమల ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి నిన్న ఒక్కరోజే ఎనిమిది కుక్క కాట్లు వచ్చాయండి పేషెంట్స్. ఈ ఎనిమిది అనేది మనకు ఒక్క రోజులో అనేది చాలా ఎక్కువ. మేము వాకప్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే ఒకే కుక్క కొంచెం పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఆర్చ్ గేట్ దగ్గర దాదాపు ఎనిమిది మందిని కరవడం వల్ల ఆ ఎనిమిది మంది కూడా మనం పిహెచ్సిలో మన పిహెచ్సిలో వ్యాక్సిన్స్ అనేది చేయడం జరిగింది. అలాగే కొంతమందికి ఎక్కువ డీప్గా ఉండడం వల్ల వూండ్స్ వాళ్ళని యాంటీబాడీస్ కోసం ఇక్కడ ఉన్నవి ఇచ్చాము. కొంతమంది ఇంకా ఎనిమిది మంది ఇక్కడ మన పిహెచ్సి కాకుండా ఇంకొక ఇద్దరు ముగ్గురు తెలిసింది ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ కూడా వ్యాక్సిన్ చేయించుకున్నారంట. సో మామూలుగా అయితే ఈ సీజన్లో అంతమంది రావడం అనేది అది కొంచెం రేర్. పైపెచ్చు మనకు ఇంచుమించు రోజు ఇద్దరు ముగ్గురు అలా మండలం మొత్తం మీద వస్తుంటారు. కానీ నిన్న ఒక్కరోజే మన ద్వారక తిరుమల ఊర్లోనే ఎనిమిది మంది రావడం అనేది కొంచెం మనం ఆలోచించుకోవాలి. ఆ వీధిలో ఉన్న మనం కుక్కల్ని దీని మీద కొంచెం దానికి సంబంధించిన వ్యవస్థలు దాన్ని కొంచెం కంట్రోల్ చేసేలాగా చూసుకోవాలి ఒకటి. అలాగే జనాలు కూడా ఎక్కడన్నా కొంచెం మీకు డౌట్ఫుల్గా ఈ కుక్కలు తిరగడం అనిపిస్తే అది సంబంధిత అధికారులకి తెలియజేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే కుక్కలకి బయట కుక్కలకి ఏదైనా సరే చిరుతళ్ళు లేకపోతే మీ ఇంట్లో ఉన్నవి ఏదైనా సరే దాన్ని పెట్టి దాన్ని అలవాటు చేసేలాగా చేసుకోవడం అనేది కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. అలాగే మనం చూస్తున్నాము ఇప్పుడు వీధుల్లో కూడా చాలా మన యాత్రికులు బయట ఊరు నుంచి రావడం వల్ల వాళ్ళెంట రావడము ఇలాగా మన ఊర్లో చాలా కుక్కలు అనేవి ఉన్నాయండి. సో దీన్ని కోసం కొంచెం దానికి సంబంధించిన అధికారులు జాగ్రత్తగా తీసుకుంటే ఈ సిచ్యుయేషన్ని మనం ఫేస్ చేయకుండా ఉండొచ్చు. ఎందుకంటే ర్యాబీస్ అనేది కొంచెం ప్రాణాంతకమైన వ్యాధి. ఒక్కసారి అది ర్యాబీస్ వచ్చిందంటే దానికి ఎటువంటి వైద్యం అనేది ఉండదు. సో జనాలు కూడా దానికి తగినంత మీ పెంపుడు జంతువులు ఏదైతే ఉన్నాయో దానికి కంపల్సరీ వ్యాక్సినేషన్ అనేది చేయించుకోవాలి. అలాగే ఎవరైతే పెంపుడు కుక్కలు ఎక్కువ తో గడుపుతున్నారు, టైం గడుపుతున్నారు, ఇలాంటి వాళ్ళకైతే ప్రీగా ముందే ప్రీ వ్యాక్సినేషన్ అంటాము. సో దానిలో మీరు వ్యాక్సినేషన్ చేసుకోవడం, ఎవరైతే అంటే కుక్కలు పెంచుతున్నారో, పెట్స్ని ఎవరైతే చూసుకుంటున్నారో వాళ్ళ అధిక వాళ్ళ వాళ్ళు కూడా ఈ ప్రీ వ్యాక్సినేషన్ అనేది చేసుకోవడం కూడా చాలా ఉత్తమం. సో దానివల్ల ఏంటంటే ర్యాబీస్ బారిన పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. సో ర్యాబీస్ అనేది దేంతో అయినా వస్తుంది, ఒక కుక్కల ద్వారా కాదు, కోతులు, ఎలకలు కావచ్చు, గబ్బిలాలు కావచ్చు, కుక్కలు కావచ్చు, ఏని ఏ జంతువు అయినా సరే, గుర్రాలు కావచ్చు, బాతులు కావచ్చు, ఏదైనా సరే, ఏ జంతువుతో అయినా సరే రైట్గా సబ్బేసి క్లీన్ చేసేసుకొని వెంటనే పిహెచ్సికి వస్తే మన దగ్గర వ్యాక్సినేషన్ ఉంటుంది. ప్లస్ యాంటీబాడీస్ కూడా ఉంటాయి. బాగా హెవీగా ఉన్న వాళ్ళకి యాంటీబాడీస్ కూడా ఇస్తాము, మామూలుగా ఉన్న వాళ్ళకి వ్యాక్సినేషన్ డోస్ ఇస్తున్నాము. సో దీని గురించి కొంచెం జాగ్రత్తగా పాటించాల్సిందిగా కోరుతున్నాను.
పప్పన్న, బెండకాయ కర్రీ, ఫ్రై, బెండకాయ కర్రీ, సాంబారు, ఫ్రై, పెరుగు, చికెన్ కర్రీ దీంట్లో.
నలభై రూపాయలు, యాభై రూపాయలు, నలభై.